తాజాగా జరిగిన ఒక ఇంటర్వ్యూలో నిర్మాత allu aravind మాట్లాడుతూ thandel కోసం సాయి పల్లవిని ఎందుకు తీసుకున్నారో చెప్పారు. అమ్మాయిలకు వైట్ స్కిన్ ఉంటే సరిపోదు అంటున్నారు allu aravind. తండేల్లో sai pallavi ఎంపిక నాదే, కమర్షియల్ గా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. బుజ్జి తల్లి పాత్ర కోసం ముంబైకి వెళ్లి హీరోయిన్ ను తీసుకురాలేదు. అక్కడి నుంచి వచ్చిన అమ్మాయిల స్కిన్ వైట్ గా ఉండొచ్చు, కానీ ఈ పాత్రకు జీవం తీసుకురాలేదనేది నా అభిప్రాయం. కథతో ఈ పాత్ర చుట్టూ చాలా భావోద్వేగాలు ఉంటాయి. సినిమా చూశాక sai pallavi ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ పాత్ర sai pallavi అయితే చాలా నిజాయితీగా నటించగలదని అనుకున్నాను. అందరి అంచనాలకు మించి ఆమె వంద శాతం సినిమాకు న్యాయం చేసింది. ఆమెలోని టాలెంట్ అనంతం అని చెప్పారు. నా అల్లుడు రామ్ చరణ్ మొదటి సినిమా చిరుత యావరేజ్ గా రన్ అయింది. అలాంటి సమయంలో అతని తరువాత సినిమా చేసే ఛాన్స్ నాదే. చరణ్ కు మంచి హిట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఈ క్రమంలోనే మంచి దర్శకుడిని సంప్రదించాలని ముందే అనుకున్నాను. చరణ్ సినిమా కోసం ఎంత ఖర్చు అయినా పెట్టేందుకు రెడీగా ఉన్నాను. అలాంటి సమయంలో రాజమౌళిని సంప్రదించాను. అలా మగధీర రావడానికి కారణమైంది. అలా నా అల్లుడికి పెద్ద హిట్ ఇచ్చాను. అది తనపై నాకున్న ప్రేమ అంటూ అరవింద్ పేర్కొన్నారు. గతంలో కూడా మగధీర గురించి allu aravind పలు వ్యాఖ్యలు చేశారు. ఈ సినిమా కోసం అనుకున్న దానికంటే ఎనభై శాతం ఖర్చు అధికమైందని ఆయన అన్నారు. మగధీర కోసం తన దగ్గర ఉన్న మొత్తం డబ్బులను పెట్టానని ఆయన అన్నారు. ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్స్ తో సంబంధం లేకుండా ఆయనే సొంతంగా విడుదల చేశారు. మూవీ విడుదలయ్యాక దానికి మూడింతలు వచ్చిందని ఆయనే అన్నారు. ఒక్కోసారి రిస్క్ చేసి పోగొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయని తెలిపారు.